హాయ్ డియర్స్, ఇవి కేరళ లాటరీ టికెట్స్. నేను కేరళ వెళ్ళినప్పుడు వీటిని చూశాను. నా చిన్నప్పుడు ఎప్పుడో కాకినాడలో ఏపీఎస్పి ముందు అమ్మేవారు ఈ lottery tickets, Bhagyalakshmi bumper draw అని. కానీ మన స్టేట్లో ఇవి నిషేధించారు. కేరళ ప్రభుత్వం వాళ్ళు ఇవి నిర్వహిస్తారు. ఇది కేరళ స్టేటు మొదలైందంటే చాలు, ట్రైన్లోంచి మొదలు అన్ని చోట్ల ప్రతి షాపులోనూ ప్రతి వీధిలోనూ ఈ tickets daily draw, weekly draw, bumper draw అని అమ్ముతూ ఉంటారు. వాళ్ళు మనల్ని కొనమని ఎగబడుతూ ఉంటారు. కానీ ఈ లాటరీ కేరళలో ఉన్న వాళ్ళకే వర్తిస్తుందని చెప్పారు వాళ్ళు. కేరళ ప్రభుత్వమే ఇది నిర్వహించడం చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. నా చిన్నప్పుడే ఈ లాటరీలు అంటే భాగ్యలక్ష్మి bumper draw అని ఉండేది, అది నిషేధించారని నాకు తెలుసు, విన్నాను. కానీ చాన్నాళ్ళకి లాటరీ టికెట్స్ చూడటం ఇదే. ఇంకా మీరు కేరళ వెళ్ళినప్పుడు ఇవి చూసే ఉంటారు. చాలామంది శబరిమలకి కేరళ టూర్కి వెళ్తారు కదా, వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది. మీరు చూసారా డియర్స్?